Hi friends, welcome to the channel. ఈ వీడియోలో టెట్ ఎగ్జామ్ సంబంధించినటువంటి ఐసిటి ఇన్ఫర్మేషన్ కమ్యూనికేషన్ టెక్నాలజీ ఆ సబ్జెక్ట్ మీద కొన్ని మల్టిపుల్ ఆబ్జెక్టివ్ క్వశ్చన్స్ చేయడం జరిగింది. సో ఇది కొత్తగా యాడ్ చేసినటువంటి సిలబస్, టెట్ ఎగ్జామ్కి ఇది కొత్తగా యాడ్ చేసినటువంటి సిలబస్. ఈవెన్ ఇది డిఎస్సి కూడా ఉంటుంది. సో ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ సబ్జెక్ట్. అందులో ఇది కొత్త సబ్జెక్ట్ కాబట్టి చాలామంది డిఎస్సికి టెట్కి ప్రిపేర్ అయ్యేటువంటి క్యాండిడేట్స్ ఇది కంప్యూటర్ సబ్జెక్ట్ కదా, టఫ్గా ఉంటుందేమో అన్నటువంటి డౌట్స్తో ఉంటారనమాట. సో ఆ డౌట్స్ ఏం అక్కర్లేదు. ఈ సబ్జెక్ట్లో ఉన్నటువంటి సిలబస్ని నేను వీడియోస్ రూపంలో మీ ముందుకు తీసుకొస్తున్నాను. సో ఇదివరకు నేను ఒక 12 వీడియోలు చేశాను, ఇది 13వ వీడియో. సో టెట్ ఎగ్జామ్లో ఈ యొక్క సబ్జెక్ట్లో స్కోర్ చేసుకోవడానికి ఈ వీడియోస్ మీకు ఎంతగానో ఉపయోగపడతాయి. So friends, those who are preparing for TET and DSC exam and ICT information communication technology subject is newly added subject to the TET examinations. So these videos are very helpful for you. So before going to that, let me thank you all who are watching my channel. Thank you so much. Please like my videos, share my videos and subscribe my channel. And also you can recommend this channel to your friends, those who are preparing for competitive exams, especially TET and DSC exam. Thank you so much for keep watching for latest updates. Friends, ఇప్పుడు ఈ సిలబస్లో కొన్ని ఆబ్జెక్టివ్ బిట్స్ తీసుకున్నామని చెప్పుకున్నాం కదా. ఈ objective bits very fundamental, very basics. ఈ ఇన్ఫర్మేషన్ కమ్యూనికేషన్ టెక్నాలజీలో మనకు బేసిక్ కాన్సెప్ట్స్ నేను ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. The first objective question ఏంటంటే, in a computer byte consist of 4 options ఉన్నాయి. First option 8 bits, second option 4 bits, third option 6 bits, fourth option 7 bits. So right answer వచ్చేసి 8 బిట్స్. సో కంప్యూటర్ లాంగ్వేజ్లో 8 బిట్స్ని కలిపి ఒక బైట్ అంటాం అనమాట. సో ఇది వెరీ ఇంపార్టెంట్, మనం తెలుసుకోవాలి. Very basic question that we need to understand. ఒక బైట్ కంప్యూటర్ లాంగ్వేజ్లో ఒక byte is equal to 8 bits. So ఇక్కడ రెండవ క్వశ్చను ఫస్ట్ క్వశ్చన్కి ఎక్స్టెన్షన్గా ఉంది.
చదువుతున్నా. In a computer bit means option A 0, option B 1, option C 2, option D 0 or 1. అంటే కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ డి 0 or 1. అంటే మనం ఫస్ట్ క్వశ్చన్లో చూసుకున్నాం కదా, ఒక byte is equal to 8 bits. So ఈ బిట్ అన్నది మనము జీరోస్ are ones, జీరోలో కానీ వన్స్లో కానీ రిప్రజెంట్ చేస్తాం. సో కంప్యూటర్ ఏం చేస్తుందంటే 0 లేక 1 ఆ లాంగ్వేజ్లో అంటే ఆ డిజిటల్ ఫామ్లోనే డేటాను అర్థం చేసుకుంటుంది. సో కాబట్టి మనము కంప్యూటర్కి ఇచ్చేటువంటి డేటా అంతా ఎలా ఉంటుందంటే బిట్స్లలో ఉంటుంది. అది either it is 0 or 1. Third question, మనం జనరల్గా ఎంఎస్ వర్డ్ డాక్యుమెంట్ యూజ్ చేస్తుంటాం కదా, ఏదైనా మనం ఒక లెటర్ రాయాలన్నా కూడా ఎంఎస్ వర్డ్ యూజ్ చేస్తాం. ఆ ఎంఎస్ వర్డ్లో సంబంధించినటువంటి question, which is a method to send same letter to different persons in MS Word? So ఇది ఆప్షన్ ఏ మెయిల్ వర్డా, మెయిల్ మర్జా, మెయిల్ కాపీనా, మెయిల్ కట్టా. సో ఇది option B mail merge. So mail మర్జ్లో same లెటర్ని డిఫరెంట్ పర్సన్స్కి ఎంఎస్ వర్డ్లో చేయడానికి ఉంటుంది. తర్వాత ఫోర్త్ క్వశ్చన్ వచ్చేసి short cut for copying the data in computer. So కంప్యూటర్లో మనం ఏదన్నా వర్క్ చేస్తూ ఉన్నప్పుడు షార్ట్ కట్లో ఒక డేటాని కాపీ చేయాలంటే, ఒక పర్టికులర్ టెక్స్ట్ని కాపీ చేయాలంటే దానికి షార్ట్ కట్ ఏంది కంప్యూటర్లో? ఇక్కడ ఆప్షన్స్ ఉన్నాయి. సిటిఎల్ అంటే control plus A, B option control plus B, C option control plus D, D option control plus C. So right answer వచ్చేసి control C. So control C అనే రెండు ట్యాబ్స్ని లేదా ఆ రెండు ట్యాబ్స్ని మన కీబోర్డ్లో, కంప్యూటర్ కీబోర్డ్లో ప్రెస్ చేస్తే మనకు ఆ పర్టికులర్ టెక్స్ట్, ఏ టెక్స్ట్ని అయితే కాపీ చేయాలనుకుంటున్నామో ఆ కాపీని టెక్స్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు కంట్రోల్ సి కొడితే ఆ టెక్స్ట్ని కాపీ చేసుకోవచ్చు. So short cut for copying the data is control C. Next, which of the following is not output device? So కింద ఇచ్చిన వాటిలో ఏది అవుట్పుట్ డివైస్ కాదు? ఇక్కడ నాలుగు ఆప్షన్స్ ఉన్నాయి. A keyboard, B printer, C monitor, D speaker. So output device కానిది ఏంది ఇందులో? అవుట్పుట్ డివైస్ ఇదో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఏ. కీబోర్డ్ అన్నది అవుట్పుట్ డివైస్ కాదు, కీబోర్డ్ అన్నది ఇన్పుట్ డివైస్. ఇప్పుడు ప్రింటర్ తీసుకోండి, మన దాని నుంచి వచ్చే అవుట్పుట్, దాని నుంచి వచ్చేదే అవుట్పుట్ మనకు చేతికి వచ్చేస్తుంది. మానిటర్ ఉంది, ఏదైనా ఒక కంటెంట్ని డిస్ప్లే చేస్తుంది. స్పీకర్ ఉంది, మనకు వినపడుతుంది. సో ఈ మూడు ప్రింటర్ కానీ మానిటర్ కానీ స్పీకర్ కానీ అవుట్పుట్ డివైస్. కానీ మనకి ఇచ్చిన క్వశ్చన్ ఏంటంటే అవుట్పుట్ డివైస్ కానిది ఏంది అంటే కీబోర్డ్. కీబోర్డ్ అన్నది అవుట్పుట్ డివైస్ కాదు, ఇది ఇన్పుట్ డివైస్. ఇన్పుట్ ఇస్తుంది, కంప్యూటర్కి ఇన్పుట్ ఇస్తుంది, కాబట్టి ఇది ఇన్పుట్ డివైస్.